Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీమీమీదఎన్నిఅబద్దాలుచెప్పమంటేమీవ్యక్తి అన్నిచెప్పానుఅందుకుఅనుభవీస్తునన్ను అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 alone, 2 exposed, gold danger, close off, 4 snaky snake అని రావడం అయితే జరిగింది. డెవిలిష్ 6 ఎనర్జీ, ఏడోది వచ్చేసి మెకానికల్, ఎనిమిదోది వచ్చేసి టూ ఫేస్డ్, తొమ్మిదోది వచ్చేసి ఆల్ టాక్, పదోది వచ్చేసి it talks to అంటున్నారు. ఇప్పుడు తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే మీ లైఫ్లోకి రావాలనే ఇంట్రెస్టు, ప్రేమ అయితే ఉన్నాయి. ఎవరెవరి మాటలో పట్టుకొని తను మిమ్మల్ని ఒంటరి చేశాను అంటూ ఉన్నారు మీ వ్యక్తి. అలాగే తాను కూడా ఒంటరి అయిపోయాను, నేను చాలా తప్పు చేశాను అంటూ ఉన్నారు. నేను ఆ సిచ్యువేషన్లో చాలా ఓవర్ యాక్టింగ్ అనేది చేశాను. మీరు విడిపోయే మూమెంట్లో, మీరు విడిపోయి కూడా ఒక 18 నెలలు లేదా 2 సంవత్సరాలు, 1 ఇయర్ అయితే అవుతుందండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా కూడా ఇప్పుడు వాళ్ళు ఎన్ని అబద్ధాలు అంటే మీరు మీ మనసు హర్ట్ అయ్యేలాగా బాధ పెడుతూ ఎన్ని చెప్పమంటే అన్ని చెప్పారండి థర్డ్ పార్టీ. పూసగుచ్చినట్టు మీ పైన ఉన్నవి లేనివి చాడీలు చెప్పి నిందలు అభండాలు ఎన్ని వేయమంటే అన్ని వేశారు మీ పర్సన్. అంటే అక్కడ వాళ్ళే ఫస్ట్ ప్రయారిటీ అయిపోయారు తనకి.
ఇప్పుడు నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే అప్పుడు అలా చేశాను, బట్ ఇప్పుడు నాకు రీయూనియన్ కావాలని ఉంది, నీతో కలవాలని ఉంది అని అయితే చెప్తూ ఉన్నారు. ఎక్స్పోజ్, నేను చాలా బాగున్నట్టుగా, హ్యాపీగా ఉన్నట్టుగా, నా చుట్టూ ఎలాంటి డేంజరస్ సిచ్యువేషన్స్ లేనట్టుగా, నాకు ఎలాంటి హార్ట్ బ్రేక్స్ లేనట్టుగా నేను షో చేస్తున్నాను, కానీ నాకు చాలా పెయిన్స్ అయితే ఉన్నాయి అంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ప్రతి సిచ్యువేషన్ కూడా తను బ్యాలెన్సింగ్ అనేది చేయాలని చూస్తున్నారు. అంటే తను మీతోటి మళ్ళీ ప్యాచప్ అయితే అవుతారండి, అవుతారు. తను మిమ్మల్ని ఇప్పుడు ఈ ఎడబాటుని తను కూడా చాలా ఇబ్బందిగా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక నా వల్ల కాదు అనే విధంగా ఆ పర్సన్ కూడా అంటూ ఉన్నారనమాట. తను మీ జీవితాన్ని ఒక దొంగలాగా అన్ని దోచుకొని వెళ్ళాను అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే మ్యారీడ్ కపుల్ అయిన అనుకోండి, మీరు చూసేవాళ్ళు లేడీస్ అయితే మీ యొక్క బంగారం కానీ, మీ యొక్క డబ్బే కానీ, మీ పేరెంట్స్ ఇచ్చినవి ఉంటాయి కదా, అవన్నీ మీ ఆస్తులు అయితే లాగుకున్నారండి తను. కానీ ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇప్పుడు మళ్ళీ మీతో కలిసి అపాలజీ చెప్పి మీకు కప్ అనేది ప్రపోజల్ చేసి మీతోటి కొత్త లైఫ్ అనేది ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి, సంతోషదాయకాన్ని నేను కలిగిస్తాను అంటూ ఉన్నారు. క్లోజ్ ఆఫ్ అంటే మీ యొక్క కన్నిటిని, మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకొని ఏడ్చేశారు నా కోసము, అయినా నేను మారలేదు అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయి. అంటే గతంలో బాధ పెట్టిన దానికి మళ్ళీ మీతో కలిసి తన ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకొని తను మారిపోయాను, ఒక మనిషిలాగా మారాను, మీతోటే లైఫ్ టైం ఉంటానని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే చాలా డేంజరస్ పీపుల్. అంటే ఒక విషవలయంలో నేను అయితే ఇరుక్కొని వెళ్ళాను, వాళ్ళకి సరెండర్ అయ్యాను, నేను అందులో నుంచి కంపల్సరీ రిలీజ్ అనేది అవుతాను, అయ్యేసి మళ్ళీ నీ లైఫ్లోకి అయితే వస్తాను త్వరలోనే, I will come back you అంటున్నారండి. చాలా వేగంగా వచ్చే ఆలోచనలే నేను చేస్తూ ఉన్నాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం దానికి క్లారిఫికేషన్గా. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నాను, కానీ నిన్నైతే నేను త్వరలోనే రీచ్ అవుతానని కూడా చెప్తూ ఉన్నారు. డెవిలిష్ అంటే వాళ్ళు చాలా ట్రబుల్స్ అనేటివి కలిగిస్తారు. థర్డ్ పార్టీస్ బ్యాడ్ నేచర్ అంటే వాళ్ళకి ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ కళ్ళల్లోనే అంత రాగద్వేషాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు ఉండేటివి వీళ్ళ దగ్గర లేవనుకోండి, వీళ్ళ లోపల స్వార్థం అనేది పెరిగిపోతుంది. వీళ్ళ లోపల చామింగ్ కళ కంటే కూడా ఒక దుష్టకళ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి పర్సన్స్ అన్నమాట వీళ్ళు. అలాంటి వ్యక్తులతోటి మీ వ్యక్తికి సావాసం అనేది ఏర్పడింది. నేను చాలా తప్పు చేశాను అంటూ ఉన్నారండి.
జస్టిస్ చేస్తాను అంటూ ఉన్నారు. అంటే మీ యొక్క బంధానికి తను త్వరలోనే న్యాయం అయితే చేయబోతూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ అవుతానైతే అంటున్నారు. మెకానికల్, తను మీ లైఫ్లో ఉన్నప్పుడు మెకానికల్గా ఉంటూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, కానీ నువ్వు నన్ను నీ ప్రేమతోటి ఎమోషన్స్గా మార్చావు. థర్డ్ పార్టీ ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా నేను మారిపోయాను. స్టిల్ I love you అంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, ఎదురు చేస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు రావాలా అనేసి. టూ ఫేస్డ్ అంటే తను స్వార్థం అనేది ఉపయోగించారు కాబట్టి మీ ముందుకు రావడానికి కొంత మొహం కూడా చెల్లడం లేదు. ఎందుకంటే నాకు ఇన్సెక్యూరిటీస్ అనేటివి ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి. అది నా పేరెంట్స్ పరంగా ఉంది, ఫ్రెండ్స్ పరంగా ఉంది. నువ్వు జెన్యున్ పర్సన్వే, ఎందుకంటే నువ్వు నాకు మోసం చేయలేదు, నా నెంబర్ బ్లాక్ చేయలేదు, ఏది చేయలేదు, అన్నీ నేను చేసి నీ పైన ఇంకా అబద్ధాలు అన్నీ చెప్పాను, నోటికి ఎన్ని వస్తే అన్నీ చెప్పాను. అది ఇక నువ్వు నన్ను ఎలా అనుకున్నావో ఆ క్షణాన నాకు తెలియదు, కానీ నువ్వు మౌనంగానే ఊరుకున్నావు, నువ్వు కనీసం అగ్రెసివ్ కూడా కాలేదు, మీరు కోపం కూడా చూపెట్టలేదని తనైతే అంటూ ఉన్నారండి. ఇప్పుడు అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయి. ఆ వ్యక్తి మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే అంటూ ఉన్నారు. ఆల్ టాక్ అంటే డ్రింకింగ్ ప్లేస్లో కానీ ఎవరితో కానీ తను ఎవరితో కలిసి ఉండట్లేదు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, మీ లైఫ్లోకి రావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఇక్కడ king of pentacle, queen of pentacle వచ్చింది. మీరు కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీకు ఒక ప్రపోజల్ అనేది చేయాలి, తప్పు తను చేసే నిందలు మీ పైన వేసేసి తలదించుకునేలాగా చేశాను, మీరు ఒక యువరాణి లాంటి వారు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇక్కడ మీరు ఆపోజిట్గా కూడా తీసుకోవచ్చు జెండరు. ఇప్పుడు మళ్ళీ మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలి, మీ లైఫ్లో అన్ని కంఫర్ట్స్ మీకు ఇవ్వాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో చేసినవి ఏవి కూడా రిపీటెడ్ కావద్దు అనేది కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. టవర్ అంటే ఇప్పటిదాకా తన లైఫ్లో అది జరుగుతున్న గొడవలన్నీ కూడా ఎండ్ అవుతున్నాయని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను కూడా ఏం సంతోషంగా లేను అని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి థర్డ్ పార్టీ పైన ద్వేషం అయితే కలిగిందండి. ద్వేషం కలిగింది, ద్వేషించుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడి దాకా తీసుకొచ్చారు, దేనికోసం వచ్చారు నా లైఫ్లోకి, అన్నీ అర్థం చేసుకున్నాను, మీరేంటి వాళ్ళేంటి అన్నీ కూడా చెప్తూ ఉన్నారు తను. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేషసింహ ధనస్సు రాశులు, వృషభ కన్య మకర రాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మిథున తుల కుంభరాశి వాళ్ళు వచ్చారు. కర్కాటక వృశ్చిక మీనరాశులు. మొత్తం రీడింగ్ అన్ని సైన్స్ వాళ్ళకి వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 28, 9, 22, 2, 11, 16, 23, 20, 1, 6, 5, 28, 29, 24, 26, 30, 3, 10 ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter C letter, D letter, Y letter, L letter, O letter, R letter, Z letter, F letter, U letter, B letter, W letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇది రాలేదు. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే రెజినేట్ కాని పాయింట్స్ని అయితే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Thank you for watch. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. మీరు మంచి మార్గంలో ఉండాలి. మీరు తనను ఇప్పుడు తప్పు పడుతూ ఉన్నారంటే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిన వాళ్ళనే తప్పు పడుతూ ఉన్నారు, మళ్ళీ మీరే రైట్ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే కొందరు వారికి ఏంటంటే అనుభవపూర్వకంగా అది ప్రాక్టికాలిటీ అనేది ఎదురైతే కానీ వాళ్ళ యొక్క వాల్యూ అనేది తెలియదు. కాలం చాలా పవర్ఫుల్ అండి. అది ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలనో అది ఇస్తుంది, ఎవరి నుంచి ఏది లాగేసుకోవాలనో అది లాగేసుకుంటుంది. దానంత శక్తివంతమైంది ఏది లేదు. మీరు చూస్తూ ఉండండి, మీ లైఫ్ అనేది ఖచ్చితంగా మీరు కోరుకునే విధంగా టర్న్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.